పారితోషికంతో ఆత్మీయ సన్మానం చేయాలన్న సంకల్పాన్ని వెలిబుచ్చారు. అందులో భాగంగా ఇప్పుడు సన్మానం ప్రజా యుద్ధ నౌకగా అందరి గుండెల్లో ఉన్న గద్దర్ గారి సతీమణి శ్రీమతి విమల గారు ₹1 కోటి
లేదు సార్.
నగదు పారితోషికాన్ని సంబంధించిన చెక్, అలాగే శాలువాతో సత్కారం. విమలమ్మ గారు
లేవు లేవు సార్, ఓన్లీ మార్చింగ్ ఉంది అంతే. మార్చింగ్ సార్, ఓన్లీ మార్చింగ్ అంతే.
అప్పటికప్పుడే పాటలు కట్టి
కల్చరల్ మార్చింగ్
ప్రతి మాటలోనూ పాటలో ఉన్న సౌందర్యాన్ని అందజేసి సామాన్యుల గుండె చప్పుడును
అంతే. ఇదంతా కూడా వెనకాల మార్చింగ్లో వాళ్ళు కూడా యాక్టివిటీ చేస్తూ వస్తారు అంతే.
దశాబ్దాల పాటు పంచిన గుమ్మడి విఠల్ గారు గద్దరుగా మారి మరి అందరి
అయిపోయింది సార్, అయిపోయింది.
హృదయాల్లో స్థిర స్థానాన్ని సొంతం చేసుకున్నారు. గద్దర్ గారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు, అమ్మ విమలమ్మ గారికి నమస్సులు. ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా అందజేసిన ఆత్మీయ సన్మానం. విమలమ్మ గారికి శుభాకాంక్షలతో.